మా వాళ్ళందరూ మంచుకున్నారా? ఇక నేనైతే ఇలా బుడవకాయ పులుసు పెడతానా. ఓ బుడవకాయలు కొద్దిగా పండు పండు ఉన్నాయి, ఎర్రగా ఏం కాదు, పుల్ల పుల్ల కమ్మగా ఉంటుంది. ఈ అమ్మాయి ఎట్లా పెడుతుందో బుడవకాయ పులుసు చూడండి. ముందుగానైతే బుడవకాయలను కడుగుతానా. బుడవకాయలు కడిగిన చింతపండు నానెత్తా. ఇప్పుడు చింతపండు తీసుకున్నా, కొంచెం పుల్ల తినేటోళ్ళు ఇంకో పుత్తంత ఎక్కువ వేసుకుంటే ఏం కాదు. రెండు మూడు సార్లు కడుక్కోవాలి, ఇంట్లో పురుగులు తెల్ల పురుగులు అవి ఇవి ఉంటాయి. చూసు చింతపండు కడిగిన రెండు మూడు సార్లు నానబెడతా. బుడవకాయలు కోసి పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డ కోసే వరకు ఇది నానుతుంది. ఐదు పచ్చిమిరపకాయలు తీసుకుంటానా. ఉల్లిగడ్డ పెద్దగా ఉన్నది, ఇలా సగానికి బుత్తంత ఎక్కువ కోసేస్తా. కోస్తాను బుడవకాయలను. ఇవి గింజలు కొద్దిగా తీసేస్తా, ఇక అలా కూర తింటే కసుకో పుసుకుంటాయి అవి, తర్వాత తీసేస్తా. ఇట్లనే కోసుకోవాలి, వంకాయ వక్కల కోసుకున్నట్టు.
బుడమకాయలు కోసిన ఇవి దోసకాయలు లాగానే ఉన్నాయి, కొంచెం పెద్దగా ఉన్నాయి దోసకాయలు అనుకునేరు. ఎర్రగా పండినా ఇవి కొంచెం ఈ తోలు పండు పండు ఉన్న బుడమకాయలు ఇవి కొంచెం పెద్దగా ఉన్నాయి, పెద్దగా ఉన్నాయి. కొంచెం పండు పచ్చకాయలు తీసుకొస్తే చేదు ఉంటాయి. బుడమకాయలు కూడా దోసకాయలు లాగా కటిక చేదు ఉంటాయి. అందుకని కొద్దిగా పండిన బుడమకాయలు తీసుకొచ్చిన. ఇవి దోసకాయలు అనుకునేరు, మరి బుడమకాయలు ఇవి. కొంచెం ఇలా దొడ్డు ఉప్పు వేస్తాను. దొడ్డు ఉప్పు వేసి నీళ్ళు పోసి ఈ గింజలన్నీ పోతాయి. కొంచెం దొడ్డు ఉప్పు వేసిన కాబట్టి అది కొంచెం చేదు అదో ఏదో ఉన్నా పోతుంది. ఉప్పు వేసి కడుక్కోవాలి. నీళ్ళు పోసిన కదా, ఎక్కువ గింజలు లేకుండా తీసేస్తాను. బుడమకాయలు దోసకాయలు లెక్క కనబడుతున్నాయి. బుడమకాయలను బుడమకాయలను గుర్తుపడతానమా? ఇప్పుడు అన్నీ ఇప్పటి పంటలు వేరు. అప్పుడైతే బుడమకాయలు చేనులలో పండేది, పచ్చగా ఉండేది, పలసగా తోలు పచ్చగా ఉండేది. ఇప్పుడు దోసకాయలు అనత్తలేదు, బుడమకాయలు అనత్తలేదు, బుడమకాయలు అని అంటారు. చిన్నగా ఉంటానే కానీ ఆ బుడమకాయలు వేరు, ఈ బుడమకాయలు వేరు. హైబ్రిడ్ అంటారట, హైబ్రిడ్ బుడమకాయలు అన్నీ వస్తున్నాయి. పచ్చిమిరపకాయలు కొత్తాను, పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డ. పచ్చిమిరపకాయలను ఉల్లిగడ్డలు కోసిన. ఇప్పుడు అల్లం వెల్లిగడ్డ పొట్టు తీస్తాను. అల్లం వెల్లిగడ్డ పొట్టు తీసిన దంచుతాను.
అయితే అటు పెట్టినా పొయ్యి మీద కంచులు పెడతాయి. ఇక కంచులు కాలింది, నూనె వస్తానా? నూనె కాలింది, జీలకర్ర ఎత్తా, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, పక్కలు కోలినాయి, పసుపు ఎత్తానా, కొంచెం ఉప్పు. ఇప్పుడు వక్కలు ఎత్తా, బుడమకాయ వక్కలు. ఇప్పుడు దీని మీద మూత పెడతా, వక్కలు మగ్గుతాయి.
అక్కడ గోలుతున్నాయి. ఇప్పుడు ఇంట్లో అల్లం వెల్లిగడ్డ ముద్దేస్తా. మూత పెడతా, పుత్తల సేపు మగ్గుతుంది ఇది అల్లం వెల్లిగడ్డ ముద్ద. పక్కన గోలినాయి. ఇప్పుడు కారం వేస్తా. చిన్న సమస్య కదా, తక్కువ తక్కువ మూడు చెంచాలు వేసిన. కారం ఎక్కువ తినేటోళ్ళు అయితే కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేటోళ్ళు అయితే తక్కువ. ఈ కారం అయితే ఈ కూరలకి ఇది బరాబరి సరిపోతుంది. అల్లం వెల్లిగడ్డ ముద్ద కారపొడి వేసిన కదా, ఇది మంచిగా ముక్క పట్టింది. ఇప్పుడు ఇంట్లో చింతపులుసు పోస్తా. పిసికి ఇలా పోసిన, ఇలా తక్కువ ఎక్కలు ఉంటే వెనక సిరు పోసుకోవచ్చు. కొంచెం ఉప్పు ఎత్తా, ఇంకో కొద్దిగా. అప్పుడు కొద్దిగా వేసిన, ఇప్పుడు ఇంకా కొంచెం అంత ఎత్తానా. కొంచెం నీళ్ళు పోస్తా.
అన్న రెండు పచ్చి కళ్యామాకులు వేస్తా. చిన్న చిన్న రిమ్మలు తెంపుకొచ్చిన ఇట్లనే మండల మండల ఎత్తా. చిన్నవి కాబట్టి ఓ నాలుగు ఎత్తాను, పెద్ద అయితే రెండు వేసుకుంటే సరిపోతుంది. ఉప్పు కారం చూస్తానా, కొంచెం ఉప్పు అయితే పడుతుంది వేస్తానా. చింతపులుసు కదా, చారు చారులో ఎక్కువనే పడుతుంది. ఇక ఇప్పుడు బరాబరి సరిపోయింది. మూత పెడతానా, మసులుతుంది మంచిగా అది. ఇప్పుడు జీలకర్ర మెంతుల పొడికి ఇక మెంతులు కాలుతాను అగ్గితోని. ఇంత అగ్గి తీసి నిప్పుకలు తీసి ఈ మెంతులు కాల్చినాక జీలకర్ర కూడా కాలుతా ఇట్లనే. మెంతులు కాల్చిన ఇంట్లో వేసిన చిన్న రోట్లో పోసిన. ఇప్పుడు జీలకర్ర కాలుతా, సరిపోదు. పులుసు మసులుతుంది. అగ్గి బాగున్నది కదా, అగ్గి మీదనే మంచిగా మసులుతుంది. మన సన్న మంట మీద మళ్ళీ మూత పెడతా. అది కొద్దిగా మసలేసరికి ఇది జీలకర్ర మెంతుల పొడి దంచుతా.